నమస్కారం, YNC న్యూస్కు స్వాగతం. కాకినాడ రూరల్ రమణయ్యపేట వైసీపీ కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 15వ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. వైసీపీ సీనియర్ నాయకులు కురసాల సత్యనారాయణతో కలిసి నాయకులు కేక్ కట్ చేసి అభిమానులకు తినిపించారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ నులుకుర్తి రామకృష్ణ, సీనియర్ నాయకులు బెజవాడ సత్యనారాయణ మాట్లాడుతూ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తండ్రి ఆశయాలను అమలు పరిచేలా ఎన్నో పథకాలను అమలు చేస్తే ప్రజాదరణ పొందితే ప్రస్తుత కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలను నిర్వీర్యం చేస్తున్నారని ఆరోపించారు. రానున్న రోజుల్లో వైసీపీ అధికారం చేపట్టడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ రూరల్ మండలం అలాగే కాకినాడ నియోజకవర్గం ఇక్కడ కార్యకర్తలు, లీడర్లు అందరూ కలిపి ఈరోజు మన కురసాల కన్నబాబు గారు ఆదేశాల మేరకు ఇక్కడ మన పార్టీ 15వ వసంత ఆరోప దినోత్సవంలోకి అడుగుపెట్టామండి. ఈరోజు మేము ఏం చెప్పాలంటే మన జగన్మోహన్ రెడ్డి గారు ఇది పేదల కోసం పెట్టిన పార్టీ, బడుగు బలహీన వర్గాలకి ఎంతో అందుబాటులో ఉంటూ ఈ పార్టీ ఎంతో మేలు చేసింది. ఏ నాయకుడికైనా సరే ఒక మంచి అన్నది ఉంటుంది. ఆయన చేసిన మంచి పనులు ఎప్పుడు అందరూ మనుషుల్లో ఉంది. ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక మంచి చేస్తే మనిషిని గుర్తిస్తారని ఈ పార్టీ ద్వారా మేము తెలియజేస్తున్నాం. దీనికి ఈ పార్టీలో ఉన్నందుకు మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. అంటే ఒక మంచి పని చేసినప్పుడు ఏ మనిషినైనా ప్రజలు ఆదరిస్తారు. ఎలక్షన్లో అటు ఇటు అవ్వచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు శిస్తాయిగా ఇవాళ జనాలు కూడా ప్రతిరోజు ఆయన్ని చేసే మంచి పనులు ఆయన అన్ని గుర్తు చేసుకుంటూ తెలియజేసుకుంటారు. ఈ కార్యక్రమంలో చేసిన మన కురసాల సత్యనారాయణ గారు, అలా బెజవాడ సత్యనారాయణ గారు పెద్దలు పాల్గొన్నందుకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర నాయకులు, గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మా ప్రీతం నాయకులు, ఉత్తరాంధ్ర జిల్లా కోఆర్డినేటర్, మాజీ శాసనసభ్యులు కురసాల కన్నబాబు గారు ఆధ్వర్యంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 15వ ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. చాలా సంతోషం. ప్రజల నుండి, రైతుల నుంచి, అదేవిధంగా అందరి మనోభావాలకు అనుగుణంగా ఈ వైఎస్ఆర్ పార్టీ పుట్టింది. యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా ఆవిర్భవించిన రోజు ఈరోజు. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ వైఎస్ఆర్ పార్టీ నీడలో ఎంతో సంతోషంగా బతుకుతున్నారు. గత 5 సంవత్సరాల కాలంలో మన ప్రీతం నాయకులు మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా అనేక పథకాలు ఇచ్చి ఆదుకున్న మహోన్నత నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి పార్టీలో ఉండడం మేమంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులుగా కాంగ్రెస్ కార్యకర్తలుగా ఉండడానికి మేమంతా కూడా చాలా గర్వపడుతున్నాం. మా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి పేదలు, బడుగులు, బలహీన వర్గాలందరూ కూడా ఈవేళ లక్షలాది మంది ఇంజనీరింగ్ విద్యార్థులు చదువుకున్నారంటే అది రాజశేఖర రెడ్డి గారు పెట్టిన భిక్ష అని ఒకసారి ఈ సందర్భంగా మేమందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. అదే బాటలో తన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫీజు రియంబర్స్మెంట్తో పాటు అనేక పథకాలు తీసుకొచ్చి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ మంచి పరిపాలన అందించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ ఉన్నటువంటి మేము నాయకులు, అదేవిధంగా కన్నబాబు గారి నాయకత్వంలో, మా జిల్లా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు దాడిశెట్టి రాజు గారి నాయకత్వంలో ఈరోజు ఈ ఆవిర్భావ దినోత్సవాలు చేసుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. రేపు భవిష్యత్తులో మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ అధికారంలో రావడం తథ్యం. ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయని కానీ జనాలు ఎదురు చూస్తున్నారు. మాయ మాటలు చెప్పి కూటమి ప్రభుత్వం జనాల్ని మోసం చేసి ఈరోజు జనాల్లో తిరుగుతున్నారు తప్ప నిజంగా పేదలకి న్యాయం చేసి ఈరోజు జనాల్లోకి వచ్చి మేము ఇది చేసామని చెప్పడానికి ఒక్క పథకం వాళ్ళ దగ్గర లేదు. చెప్పుకుంటూ పోతే అనేక పథకాలు నిర్వహించిన జగన్మోహన్.